మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. చిత్ర పరిశ్రమలో క్యాస్టింగ్ కౌచ్ కాస్టింగ్ కౌచ్ ఉందనే సంగతి మనకు తెలిసిందే. ఇలా ఇండస్ట్రీలో ఎంతోమంది సెలబ్రిటీలు అవకాశాల కోసం ఇండస్ట్రీలోకి వచ్చి ఇలాంటి ఇబ్బందులను ఎదుర్కొన్నాము అంటూ బహిరంగంగా పలు ఇంటర్వ్యూలలో తెలియజేశారు. అయితే తాజాగా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఈ క్యాస్టింగ్ కౌచ్ పై సీనియర్ నటి రమ్యకృష్ణ Ramya Krishnan చేసినటువంటి వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. రమ్యకృష్ణ తొంభైలలో ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగారు. ఈమె తెలుగు, తమిళ భాష చిత్రాలలో నటించి స్టార్ హీరోయిన్ గా గుర్తింపు పొందారు. ఇప్పటికీ కూడా రమ్యకృష్ణ వరుస సినిమాలలో అవకాశాలు అందుకుంటూ నటిగా బిజీగా గడుపుతున్న సంగతి తెలిసిందే. ఇలా ఇండస్ట్రీలో సుమారు రెండు వందలకు పైగా సినిమాలలో నటించి ప్రేక్షకులను మెప్పించినటువంటి రమ్యకృష్ణ క్యాస్టింగ్ కౌచ్ గురించి మాట్లాడుతూ, సినిమా ఇండస్ట్రీలోనే కాదు ప్రతి ఒక్క రంగంలో కూడా ఇలాంటి ఇబ్బందులు మహిళలు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ఇక ఈ విషయానికి గురించి సెలబ్రిటీలు ఓపెన్ కావడంతోనే ఇండస్ట్రీపై ఆ ప్రభావం కాస్త ఎక్కువగా చూపిందని రమ్యకృష్ణ తెలియజేశారు. ఇక చాలామంది క్యాస్టింగ్ కౌచ్ గురించి తప్పుడు ప్రచారాలు చేయడం కూడా నిజమేనని రమ్యకృష్ణ వెల్లడించారు. అయితే నా వరకు ఎప్పుడు కూడా ఇలాంటి సమస్యలు ఎదురు కాలేదని ఈమె తెలిపారు. ఇక ఇండస్ట్రీలో స్టార్ సెలబ్రిటీలకు కొనసాగాలి అంటే కొన్నిసార్లు హీరోయిన్స్ సర్దుకుపోవాల్సిందే అంటూ ఈ సందర్భంగా రమ్యకృష్ణ చేసిన ఈ వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఇక ఈమె కెరియర్ విషయానికి వస్తే ప్రస్తుతం యంగ్ హీరోలకు హీరోయిన్లకు తల్లి పాత్రలలో నటిస్తూ కెరియర్ పరంగా ఎంతో బిజీగా గడుపుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.